సంధ్య టీవీకి స్వాగతం. గల్ఫ్ దేశం అయినటువంటి కువైట్ దేశం మంగాఫ్ ప్రాంతంలో జూన్ పన్నెండున ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదం జరిగిన చోటున సుమారు నూట అరవై మంది పలు దేశ ప్రాంతీయ వాసులు ఉన్నట్లు స్థానికులు పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో నలభై మందికి పైగా మృత్యువాత పడ్డారు. ఈ ప్రమాదంలో భయాందోళనకు గురైన మంటలు చెల చెలరేగడంతో భయాందోళనకు గురై బిల్డింగ్ పై నుంచి కిందకు దుంకి ముప్పై మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ విషయం తెలుసుకున్న భారతీయ రాయబారి వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం గాయపడ్డ వారిని పలు ప్రాంతీయ ఆసుపత్రులకు తరలించారు. ఇరవై ఒక్క మంది ఆదాన్ ఆసుపత్రిలో చేర్చారు. పదకొండు మందిని ముబారక్ ఆల్ కబీర్ ఆసుపత్రిలో చేర్చారు. నలుగురిని జాబీర్ ఆల్ ఆసుపత్రిలో చేర్చారు. ఆరు మంది ఫర్మానియా ఆసుపత్రిలో చేర్చారు. ఈ సంఘటన స్థలానికి చేరుకున్న కువైట్ మొదటి ప్రధాని, రక్షణ శాఖ మంత్రి మరియు అంతర్గత మంత్రి ఫహద్ ఆల్ యూసఫ్ మరియు ముబారక్ ఆల్ కబీర్ మరియు అహ్మదీ గవర్నర్లు మంగాఫ్ అగ్నిమాపక స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కంపెనీ అధికారి బిల్డింగ్ గార్డెన్ అదుపులోకి తీసుకోవాలని నేర విభాగ అధికారులను ఆదేశించారు. ఈ అగ్ని ప్రమాదంలో గాయపడిన వారిలో ముప్పై మందికి పైగా భారతీయ కార్మికులు ఉన్నట్లు ఆల్ అదాన్ ఆసుపత్రిలో అంబాసిడర్ డాక్టర్ ఆదర్శ స్వికాన్ సందర్శించి చికిత్స పొందుతున్న అనేక మందిని పరామర్శించారు మరియు ఎంబసీ నుండి పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. దాదాపు అందరూ నిలకడగా ఉన్నారని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రమాదం బిల్డింగ్ దిగువ భాగంలో నిల్వ ఉంచిన గ్యాస్ సిలిండర్లు పేలడంతో ఈ ప్రమాదం జరిగినట్లు మరియు ఎంబసీ నుండి పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. దాదాపు అందరూ నిలకడగా ఉన్నారని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రమాదం బిల్డింగ్ దిగువ భాగంలో నిల్వ ఉంచిన గ్యాస్ సిలిండర్లు పేలడంతో ఈ ప్రమాదం జరిగినట్లు అంతర్గత మంత్రిత్వ శాఖ, రక్షణ శాఖ మంత్రివర్గాలు పేర్కొన్నారు.
సుమారు నాలుగు గంటల వ్యవధిలో ఉదయం జరిగినట్లు పేర్కొన్నారు.